అనకాపల్లి రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న ఊడూరు జంక్షన్ దగ్గర వెహికల్ చెక్కింగ్ చేయడం జరిగిందండి జంక్షన్లో బేస్డ్ ఆన్ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ఒక ఎరటిగా కార్ని చెక్ చేయగా అందులో ఒక హండ్రెడ్ కేజీస్ గాంజా అనేది దొరకడం జరిగింది ఆన్ డీటెయిల్డ్ ఎంక్వైరీ తెలిసింది ఏంటంటే అందులో మాకు ఎక్యూజ్డ్ ఏ టూ అండ్ డ్రైవర్ రాకేష్ తర్వాత వీళ్ళిద్దరికీ సప్లై చేసిన అతను ఉన్నాడు కొండబాబా వీళ్ళు ముగ్గురు కలిపి యాక్చువల్గా ఈ గాంజాని తీసుకెళ్తున్నారు ఫోర్త్ పర్సన్ ఒక ఆయన ఉన్నాడు అతను అతను ఎప్పుడైతే పోలీస్ చెక్ చేస్తున్నారో అది చూసి పారిపోయాడు అతనే మేజర్ కలిపి అతన్ని కూడా పట్టుకునే చర్యలు చేస్తున్నాము సో దీంట్లో భాగంగానే నిన్న ఒక ఎరటికా కార్ హండ్రెడ్ కేజెస్ గాంజా అండ్ సెల్ ఒక టూ సెల్ ఫోన్స్ సీజ్ చేసుకోవడం జరిగింది గాంజా వ్యాలీ వచ్చి రఫీ టెన్ లాక్స్ ఉంటుంది ఫైవ్ ల్యాక్స్ ఏమో దొరికింది ఫైవ్ ల్యాక్స్ ఇచ్చాడట అండ్ ఫైవ్ ల్యాక్స్ ఆఫ్టర్ సెల్లింగ్ ఇస్తానని చెప్పి తీసుకొచ్చాడు సెల్లర్ని కూడా అందుకోసమే ఆ సెల్లర్ ఎవరైతే ఉన్నాడో ఆ సెల్లర్ని కూడా తీసుకురావడం జరిగింది ఈ కేసు వేరే కేసెస్లో కూడా ఆల్రెడీ ఇన్వాల్వ్ అయి ఉన్నారు గాంజా కేసెస్లో ఇక నుంచి మేము తెలియజేయబడింది ఏంటంటే బేసిక్గా ఎవరైతే గాంజా క్రైమ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళ మీద ఇక్కడ మేము పీడీఆ్స్ ఇనిషియేట్ చేస్తాము అండ్ వాళ్ళ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో ఈ ఈ ప్రొసీడ్స్ ఈ గాంజా డబ్బులతో కొన్న ప్రాపర్టీస్ అన్నీ కూడా మేము యాజ్ పార్ట్ ఆఫ్ ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్స్ అవి కూడా సీజ్ చేయడం జరుగుతుంది సో ఇక్కడ నుంచి చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం ఈ గాంజాఫెన్స్